హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు పంచలోహంలో మరికొన్ని బెస్ట్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. అండ్ మనకి స్టోర్ కూడా అవైలబుల్ ఉందండి. Spurthy latest collections offline store కూడా ఓపెన్ చేశాము. సో అడ్రస్ వచ్చేసి కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే కస్టమర్స్ ఉన్న టైంలో కాల్స్ అటెండ్ చేయడానికి కొంచెం పాసిబుల్ అవ్వడం లేదు. ఎందుకంటే వచ్చిన కస్టమర్స్ని రిసీవ్ చేసుకొని వాళ్ళకి అన్ని ఐటమ్స్ చూపిస్తేనే వాళ్ళు సాటిస్ఫై అవుతారు కాబట్టి కాల్స్ మాట్లాడుకుంటా కూర్చుంటే వాళ్ళు కొంచెం డిస్సాటిస్ఫై అవుతారు. అందుకని చెప్పేసి కాల్స్ అటెండ్ చేయలేకపోతున్నాము. కరెక్ట్గా అడ్రస్ గుర్తుపెట్టుకోండి. Guntur గుజ్జనగుండ్ల jkc college దగ్గరకు వచ్చేయండి. jkc college దగ్గర అంటే రెండు ఉంటాయండి. ఇటువైపు ఒక కాలేజ్ ఉంటుంది, రోడ్డుకు అటువైపు ఏమో పీజీ కాలేజ్ ఉంటుంది. సో పీజీ కాలేజీ పక్కనే సాంప్రదాయ హోటల్ చాలా ఫేమస్ అనమాట. ఆ సాంప్రదాయ హోటల్ ఆపోజిట్ రోడ్డుకు వచ్చేస్తే స్టార్టింగ్ ఒక 4-5 షాప్స్ జిరాక్స్ షాపులు ఉంటాయి. అండ్ తర్వాత మన షాప్ అండి, spurthy latest collections, పెద్ద బోర్డు పెట్టే ఉంటుంది. ఓకేనా? సో డైరెక్ట్గా వచ్చేయండి. కాల్ అటెండ్ చేయలేకపోయినా మీరు ఫీల్ అవ్వద్దు. ఓకేనా? సో అడ్రస్ అయితే నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నానండి. సాంప్రదాయ jkc college రోడ్డు లేదంటే ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళే రోడ్లో jkc college ఉంటుంది. jkc college పక్కన, పీజీ కాలేజీ పక్కన సాంప్రదాయ హోటల్, కరెక్ట్గా ఆపోజిట్ రోడ్డు, జిరాక్స్ షాపుల పక్కన మన షాప్ అనమాట. అదొకటి గుర్తుపెట్టేసుకోండి. అండ్ సండే కూడా ఉంటుందండి. 11 నుంచి, సండే 11 నుంచి ఈవినింగ్ 3 వరకు మాత్రమే ఉంటుందండి Sunday. And remaining days morning 10 నుంచి ఈవినింగ్ 6 లోపు, సారీ 7 లోపు ఉంటుందన్నమాట. ఆ టైమింగ్స్ ఆఫ్లైన్ షాపింగ్ అయితే విజిట్ చేయొచ్చు. అండ్ హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంటుందండి. రెగ్యులర్గా ఛానల్స్ వీడియోస్లో కూడా ఫాలో అవ్వండి, హోల్సేల్ అవైలబుల్ ఉంటుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ప్రజెంట్ స్టోర్లో కూడా స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ప్యూర్ పంచలోహం అండి, ప్యూర్ పంచలోహం చూసుకోవచ్చు. టూ సైడ్స్ కూడా మనకి ఎలిఫెంట్స్ వచ్చేసి మిడిల్లో ఒక మంచి రూబీ స్టోన్ అయితే ఇచ్చారు. స్టోన్ క్వాలిటీ అయితే సూపర్ అండి, హై ఎండ్ క్వాలిటీ. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి గోల్డ్కి వచ్చినట్లుగా ఇట్లా లాకింగ్ సిస్టమ్ అయితే వస్తుంది. ఈజీగా పెట్టేసుకోవచ్చు, వీటికి ప్రాబ్లం ఏమీ ఉండదు. ఓకేనా? సో ఇంకా as it is gold piece ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అండ్ ప్రైజింగ్ వచ్చేసి మనకి 550 రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. ఓకేనా? సో 550 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. వాట్సాప్కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ స్టోర్కి వచ్చి కలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే కనుక స్టోర్కి వచ్చి కలెక్ట్ చేసేసుకోండి. ఓకేనా? వాటితో పాటు ఇంకా మోర్ కలెక్షన్స్ అయితే స్టోర్లో అవైలబుల్ ఉంటాయి. సో స్టోర్కి వచ్చి చూసుకోవచ్చు. లేదు అంటే ఇది ఒక పీస్ కావాలి అనుకుంటే ఆన్లైన్లో బుక్ చేసేసుకోండి. అండ్ దూరంగా ఉన్న వాళ్ళు, రాలేని వాళ్ళు ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది కాబట్టి సో ఆన్లైన్లో కూడా బుక్ చేసేసుకోవచ్చు. విత్ ఇన్ 1 వీక్ are 10 days లోపు మీకు ప్రొడక్ట్స్ అయితే రీచ్ అవుతాయి. కొంచెం షాప్లో మొత్తం కూడా సెట్ అయ్యే వరకు కొంచెం పార్సిల్స్ అనేవి డిలే అవుతాయండి. అండ్ అదొకటి యాక్సెప్ట్ చేయండి కంపల్సరీ. ఎందుకంటే స్టాఫ్ని అలాట్ చేసుకోవడము, వాళ్ళకి వర్క్ అది అంతా కూడా చూపించాలి అంటే కనుక కొంచెం డిలే అవుతుంది. ఈలోపు ఒక్క నిమిషం కూడా అండి, మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండకుండా ప్రతిదీ కూడా ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ప్రతిదీ కేర్ తీసుకుంటున్నాము. సో అర్థం చేసుకోండి. ఆన్లైన్ కొరియర్స్ ఏమైనా లేట్ అయితే కనుక క్షమించండి. As early as possible products అనేవి మీకు ఇన్ టైంలోనే రీచ్ అయ్యేలాగా చూస్తున్నాము. ఓకేనా?
అండ్ ఈరోజు నేను షార్ట్ వీడియోలో పెట్టానండి బ్యూటిఫుల్ నల్ల పూసలు, 950 రూపీస్ అనమాట. చాలా బాగున్నాయి పంచలోహం నల్ల పూసలు విత్ మల్టీ కలర్ స్టోన్ డాలర్తో చేశానండి. ఇది నేనే చేశాను. సో మీకు ఇంకా బల్క్గా కావాలి అనుకుంటే, సో మనకి వర్కర్ ఉంది కాబట్టి చక్కగా ఎన్ని పీసెస్ కావాలి అన్న, 100 పీసెస్ కావాలి అనుకున్నా చేయించుకోవచ్చు. ఓకేనా? సో శాంపిల్ పీస్ అయితే నేను చేసి ఇస్తానండి వర్కర్కి. సో ఆ ప్రకారం వర్కర్ అయితే మిగిలిన కాపీస్ అన్నీ కూడా రెడీ చేసేస్తారు. ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్ స్టోన్స్తో వస్తుంది, చాలా బాగుంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. అండ్ చైన్ వచ్చేసి 650 రూపీస్ చైన్ ఉంది కదా, సో ఆ చైన్కి మనం ఇలా డాలర్ ఏదైనా అటాచ్ చేసాము. అండ్ ఇంకొకటి స్పెషాలిటీ ఏంటంటే మనకి ఇక్కడ ఇలా హుక్ ప్యాటర్న్ కూడా వచ్చేసింది, ఎస్ హుక్ ప్యాటర్న్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. Just for 950 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 8143268921 is the WhatsApp enquiry number. ఓకేనా? 950 ఫ్రీ షిప్పింగ్ అండి. రియల్ గోల్డ్ పీస్ ఎలా ఉందో అలా ఉంటుంది. షైనింగ్ అయితే ఎక్సలెంట్ అనమాట. Just for 950 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే. అండ్ నెక్స్ట్ మనకి కడాలోనే ఇంకొక మోడల్ వచ్చిందండి. ఇది పికాక్ అండ్ that కొంచెం మనకి సీజర్స్ వస్తాయన్నమాట. సేమ్ మనకి పంచలోహమే, ఇక్కడ మొత్తం కూడా ఫుల్ ఆఫ్ సీజర్స్ అండి. ఓకేనా? స్టోన్ క్వాలిటీ చూసుకోవచ్చు. అసలు రియల్ గోల్డ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అండ్ ప్రైసింగ్ వచ్చేసి మనకి 650 రూపీస్ పడుతుందండి. ఇది కూడా అంతే, లాకింగ్ సిస్టమ్ వచ్చేసి మనకి ఇటు సైడ్ ఉంటుంది, ఇలా ఉంటుంది లాకింగ్ సిస్టమ్ అనేది. ఓకేనా? ఇక్కడ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, తీసేయొచ్చండి. 1-2 సార్లు తీసేస్తే మీకు బాగానే వస్తుంది. ఇక్కడ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, ఇది ఓపెన్ చేసేసుకోవచ్చు. సేమ్ యాజ్ గోల్డ్ అండి, గోల్డ్ ఎలా ఉందో అలా ఉంటుంది. అండ్ మీరు ఇంక ఇది లైఫ్ టైం వాడుకోవచ్చు. ఇది పార్టీ వేరే యూస్ చేసుకుంటారు కాబట్టి చెమటకి వెంటనే పోయే క్వాలిటీ అయితే కాదు, హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు మీరు. మంత్లీ ఒక 10 to 15 times పెట్టుకున్నా కానీ కలర్ అనేది ఇంత కూడా తగ్గదండి. అంత హై ఎండ్ క్వాలిటీతో చేయించాము. 650 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. 650 ఫ్రీ షిప్పింగ్. పికాక్ మోడల్ వస్తుంది, పికాక్ మోడల్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. Just for 650 free shipping. Okay. And next వచ్చేసి మీకు పంచలోహంలోనే సీజెడ్ వచ్చేలాగా రెండు కాంబో సెట్స్, ఒక కాంబో సెట్ అండి, రెండు కాదు, ఒక కాంబో సెట్ రెడీ చేయించాను. సో ఇది వచ్చేసి మనకి ప్రైజింగ్ 3000 రూపీస్ పడుతుందండి. సో 3000 రూపీస్ పడుతుంది. ఫుల్ సీజెడ్స్ అనమాట. Full సీజెడ్స్ and that back screw back ear rings వస్తాయి. ఇంకా as it is gold set ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ఓకేనా? 3000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇలా వచ్చేస్తుంది సెట్ వచ్చేసి. సేమ్ పీస్ కావాలి అనుకున్నా మన దగ్గర ఒక 10 సెట్స్ రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. 3000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. అండ్ ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, క్వాలిటీ ఫినిషింగ్ అంతా కూడా టూ ఫైన్ క్వాలిటీతో వస్తుంది. This one వచ్చేసి షార్ట్ అండి, సీజర్స్తో వస్తుంది అనమాట. షైన్ అయితే అసలు మామూలుగా లేదండి, రియల్ గోల్డ్ ఎలా ఉందో అలా ఉంది. సో దీనికి వచ్చేసి మనకి లాంగ్ వస్తుంది అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. యాజ్ యూజువల్ మనకి మాంగ్ టిక్కా కూడా వస్తుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి లాంగ్, And short, long, short and screw back ear rings అండి. ఇవి screw back ear rings. Ear rings చూసుకోవచ్చు. ఓకేనా? చాలా చాలా బాగుందండి అసలు, సూపర్గా ఉంటుంది సెట్ వచ్చేసి. అండ్ సింపుల్గా వస్తుంది ఇది మాంగ్ టిక్కా. మొత్తం టోటల్ పంచలోహం అండి. 3000 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. స్క్రూ బ్యాక్ ఇయర్ రింగ్స్ అండి, డ్యామ్ షూర్. అసలు షైనింగ్ అయితే మామూలుగా లేదు. నైట్ ఫంక్షన్స్కి అయితే అసలు అద్దరిపోతుంది. ఓకేనా? సో షైనింగ్ చూడండి ఎలా ఉందో. ఓకేనా? 3000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. Ready to dispatch 10 sets available ఉన్నాయి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింక్ చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. 3000 rupees free shipping. పంచలోహంలో కాంబో సెట్స్ అన్నీ కూడా ఇంకా కమింగ్ వస్తుంటాయి. మనం షాప్ కూడా ఓపెన్ చేసాం కాబట్టి సో మనకి stock full on new models వస్తూనే ఉంటాయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకి రీసెంట్గా నేను 2 లైన్స్లో చంద్రహారం చూపించానండి, 790ది. అండ్ మనకి స్టోర్కి వచ్చిన వాళ్ళు ఏంటంటే లెంత్ ఇంక్రీజ్ కోసం ఇంకొక ఫ్లవర్ వేసి అడిగారు, కస్టమైజేషన్ అడిగారు. సో ఇది వచ్చేసి మనకి 790 పడుతుంది. ఇది వచ్చేసి మనకి 890 పడుతుంది. ఓకే, ఇవి ఆల్రెడీ స్టాక్ అయిపోయాయండి, మళ్ళీ మేక్ చేసాము మన దగ్గర కాబట్టి ఇది ఈజీగా మళ్ళీ మేక్ చేసేసాము. ఇది 3 ఫ్లవర్స్తో చేయించామండి. ఇది 890 పడుతుంది. ఇది 2 ఫ్లవర్స్తో ఆల్రెడీ మనం చేయించి నేను షార్ట్ వీడియో పెట్టాను. చాలా చాలా బాగుందండి అసలు రియల్. ఇవైతే ఎన్ని పీసెస్ స్టోర్లోనే చాలా అయిపోయాయండి. ఓకేనా? సో ఇదైతే మనకి 30 ఇంచెస్ వస్తుంది. ఇదైతే మనకి 28 వస్తుంది. అంటే ఇది స్టెప్ బై స్టెప్ వస్తుందండి. దట్టు మనకి అడ్వాంటేజ్ ఏంటంటే ఇలా స్టెప్ బై స్టెప్ వచ్చేస్తుంది. ఎంత బాగుందో అసలు, అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ స్టోర్ కూడా విజిట్ చేయండి, మోర్ కలెక్షన్స్ ఉంటాయి, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ప్రైజింగ్ వచ్చేసి మనకి ఇది 790 రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 2 లైన్స్ వచ్చేసి 790 రూపీస్ అండ్ 3 లైన్స్ వచ్చేసి 890 రూపీస్. 890 రూపీస్ అండి. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 8143268921 is the WhatsApp enquiry number. Screen shot తీసుకొని వాట్సాప్కి సెండ్ చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ ఇన్స్టాలో ఫాలో అయ్యే వాళ్ళు కూడా ప్లీజ్ దయచేసి వాట్సాప్కి డిఎం చేయండి. ఓకేనా? వాట్సాప్కే డిఎం చేయండి. వాట్సాప్లో డైరెక్ట్గా మెసేజ్ చేస్తే ఏంటంటే అది మనకి చూడటం మొత్తం కూడా వాట్సాప్ ఆన్లైనే కాబట్టి మనకి వాట్సాప్లో మీరు పింగ్ చేసేయండి, సరిపోతుంది. 890 రూపీస్ ఈచ్. ఇది వచ్చేసి 790, 3 ఫ్లవర్స్ వచ్చేసి 890 అండి. సూపర్గా ఉందండి అసలు, ఇంక మిస్ చేసుకోవద్దు. అండ్ ప్యూర్ పంచలోహము, రియల్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అండ్ that more మీకు ఇంకొకటి ఏంటంటే ఈ పీసెస్ ఎక్కడా దొరకవు, ఎక్స్క్లూజివ్ అనమాట. మన కలెక్షన్స్లో ఎక్స్క్లూజివ్ మోడల్స్ ఇవి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ 1090 పీసెస్ మనం మళ్ళీ రెడీ చేయించామండి. నేను ఆల్రెడీ మీకు వీడియో పెట్టాను. ఇది మన ఓన్ కస్టమైజేషన్ అనమాట. అండ్ మీకు ఇది కూడా ఎక్కడ దొరకదు, చాలా చాలా బాగుంటుంది పీస్ వచ్చేసి ఇలా.
1090 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా 2 ఫ్లవర్స్ వచ్చేస్తుంది, కింద 2 ఫ్లవర్స్ వస్తుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి డైమండ్ రిప్లికా సెట్ నేను చేయించానని చెప్పాను కదా, మనం పిక్ చూసి, ఆన్లైన్ పిక్ చూసి. సో ఇక్కడ మనకి 2 ఫ్లవర్స్ వస్తుంది, సింగిల్ ఫ్లవర్స్. అండ్ ఇది వచ్చేసి మనకి ఇక్కడ హుక్ కూడా వచ్చేస్తుంది. లెంత్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ 28 వరకు వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది, సూపర్ క్వాలిటీ, ప్యూర్ పంచలోహం అండి. అసలు వేసుకుంటే కనుక రియల్ గోల్డ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అసలు మీకు ఇంకా మాటలు లేవండి, అంత బాగుంటుంది. వెరీ ఎక్స్క్లూజివ్ మోడల్ అనమాట ఇది మన కలెక్షన్స్లో. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 1090 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సైడ్ ఇలా మనకి 2 సైడ్స్ కూడా ఇలా డాలర్ వచ్చేస్తుంది. ఓకేనా, సూపర్గా ఉంటుంది అసలు పీస్ వచ్చేసి, సెట్ వచ్చేసి ఎక్సలెంట్ ఉంటుంది. 1090 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఇలా వచ్చేస్తుంది. 1090 free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only for 1090 free shipping. And next వచ్చేసి మనకి ఈ చంద్రహారాలు కూడా మనం మళ్ళీ రీస్టాక్ చేయించాము. పలకసరి వచ్చేసి మధ్యలో ఇవి 690 ఇవి కూడా రీస్టాక్ అయ్యాయి పంచలోహంలో. చాలా చాలా బాగుంటుందండి. ఇట్లా మనకి ఫ్లవర్ వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఒక లైన్ చంద్రహారం అండ్ మధ్యలో పలకసర వస్తుంది. ఇది కూడా చాలా ఎక్స్క్లూజివ్ మోడల్ అనమాట. లెంత్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ 26 ఇంచెస్ అబోవ్ వస్తుంది. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్. అసలు ఇవైతే మనకి ఒక్కొక్కరు 2, 3, 4 అలా కూడా తీసేసుకున్నారు, అంత బాగున్నాయి అనమాట. Just for 690 rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 690 free shipping. Okay. And next వచ్చేసి ఇది కూడా నెక్ చౌకర్ అండి. మనం బ్లాక్ బీడ్స్లో సింగిల్ ఫ్లవర్ వేసేసి 650 నల్లపూసలు ఉన్నాయి కదా, సో దానికి ఏంటంటే మనకి నెక్ చౌకర్ లాగా ఒక సింగిల్ ఫ్లవర్ అయితే వేయించాము డైమండ్ లుక్ రావడానికి. చాలా చాలా బాగుందండి. ఎక్కువగా మనకి బ్లాక్ ప్రిఫర్ చేశారు, సో అందుకని ఇవి రీస్టాక్ చేయించాను. 590 రూపీస్లో మనకి ఇట్లా సింగిల్గా చౌకర్ టైప్లో వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది. సో ఈ చంద్రహారము నల్లపూసలు కలిపి కూడా నేను షార్ట్ వీడియో చేశాను. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 590 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింక్ చేసి ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ రేపు కూడా ఉంటుందండి షాపు, మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 3 వరకు మాత్రమే. సో నచ్చిన వాళ్ళు ఆఫ్లైన్ విజిట్ కావాలి అనుకున్న వాళ్ళు వచ్చేసేయండి. Thank you so much అండి. బాయ్.